హాయ్ పిల్లలు, hi friends, welcome back to our channel my classroom J two W. ఈరోజు మనం చెప్పుకోబోయే కథలు పరమానందయ్య శిష్యుల కథలు. ఆ పరమానందయ్య శిష్యుల కథల్లో ఒక కథ గుర్రం పెట్టిన గుడ్డు. సో మన కథను స్టార్ట్ చేద్దాం. పరమానందయ్యకు పక్క ఊళ్ళ నుంచి పిలుపులు ఎక్కువయ్యాయి. చుట్టుపక్కల ఏడెనిమిది గ్రామాలకు ఆయన ఒక్కడే పురోహితుడు కనుక ప్రతి చిన్న పనికి పెద్ద పనికి ఆయననే పిలిచేవారు. ఒకసారి పొద్దున ఒక గ్రామానికి, మధ్యాహ్నం మరొక గ్రామానికి ఇలా వెళ్ళి వచ్చి రావాల్సి వచ్చేది. ఇలా కష్టం అవుతుందని చెప్పి ఒకసారి ఆయన తన శిష్యులైన పరమానందయ్య శిష్యులని పిలిపించి మంచి గుర్రాన్ని కొనుక్కొని రండి అని ఆదేశించాడు. శిష్యులు గురువు దగ్గర డబ్బులు తీసుకొని మొత్తం పన్నెండు మంది గుర్రం కొనడానికి బయలుదేరారు. పోగా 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 ఒక వెల్ ఒక గ్రామం వచ్చింది. వచ్చిన తర్వాతకి ముందు ముందు పొలాల్లో ఐదు ఐదు గుర్రాలు ఉండేవి. సారీ, ఆ గ్రామం ముందు పొలాల్లో ఐదు గుర్రాలు కనిపించాయి. ఐదు గుర్రాలు కనిపిస్తే వాళ్ళు నేరుగా గుర్రాల దగ్గరకు వెళ్ళారు. అక్కడ ఒక గుర్రాలను మేపుతున్న కుర్రాడు కనిపించాడు. పరమానందయ్య శిష్యులు ఆ కుర్రాన్ని, ఆ గుర్రాలు నీవేనా, మాకు అమ్ముతావా అన్నారు. వాడు, ఇవి యజమాని గుర్రాలు, అమ్మేవి కాదు అని సమాధానం ఇచ్చాడు. మరి అమ్మే గుర్రాలు ఎక్కడున్నాయి అని ప్రశ్నించాడు. గుర్రాలు కొనాలంటే గూడూరు సంతకి వెళ్ళాల్సిందే అన్నాడు కుర్రాడు. గూడూరు ఇక్కడ నుంచి ఎంత దూరం అని వీళ్ళు ప్రశ్నించారు. నాలుగు కోసుల దూరం, అంటే నాలుగు కిలోమీటర్ల దూరం ఉంది అని చెప్పాడు. చెప్పిన తర్వాతకి వాళ్ళు ఒక సైడ్ ఎడమ వైపు తిరిగి చూస్తే అక్కడ వాళ్ళకి బూడిద గుమ్మడికాయలు కనిపించాయి. కనిపిస్తే అవి వీళ్ళు వింతగా చూశారు. చూసి గుమ్మడికాయలను, ఇవేం కాయలు బాబు అని ఆ అబ్బాయిని అడిగారు. అడిగితే ఆ అబ్బాయి వాళ్ళు వాళ్ళ వాలకం కనిపెట్టి ఏర్పిద్దామనుకున్నాడు. అవి తెలీదా మీకు, అవి గుర్రం గుడ్లు కదా అన్నాడు. ఆ పొలంలో మేస్తున్న గుర్రాలే గుడ్లను పెట్టాయనుకున్నాయి. ఈ నలుగు ఈ పెట్టాయనుకున్నారన్నమాట. వీళ్ళందరూ కలిసి ఆ గుర్రం గుడ్డే ఇది అనుకున్నారు. వెంటనే బూడిద గుమ్మడికాయల పాదుల దగ్గరికి వెళ్ళారు. అక్కడ పడుకొనున్న ఒక కుర్రాన్ని చూసి, బాబు ఇవి గుర్రం గుడ్లేనా, తీగ గుర్రం గుడ్లేనా, నిజమేనా, మాకోటి అమ్ముతావా అని అడిగాడు. ఒక గుడ్డను తీసుకెళ్తే అది పగిలి గుర్రం వస్తుందేమో, రెండు మూడు నె- రెండు మూడు నెలల తర్వాతకి అది పెద్దదవుతుందేమో అని పరమానంద శిష్యులు భావించారు. ఆ అబ్బాయి వీళ్ళ వెర్రితనాన్ని గ్రహించి ఇవి గుర్రం గుడ్లే అన్నాడు. అయితే మాకోటి అమ్మ అన్నారు, పది వరహాలు ఇచ్చి గుర్రం గుడ్డు తీసుకెళ్ళండి అని ఆ కుర్రాని కుర్రాడు అన్నాడు అనమాట. శిష్యులు పది వరహాలు వాడికి ఇచ్చి తీసుకెళ్ళండి అన్నాడు ఆ కుర్రాడు. శిష్యులు పది వరహాలు ఇచ్చి తీసుకున్నారు. బూడిద గుమ్మడికాయను నెత్తిన పెట్టుకున్నాడు ఒక శిష్యుడు. పరమానంద శిష్యులో ఒక శిష్యుడు ఆ బూడిద గుమ్మడికాయని నెత్తి మీద పెట్టుకొని నడుస్తూ ఉన్నారు. తలా ఒక చెయ్యి ఆ గుమ్మడికాయ మీద వీళ్ళందరూ వేసి నడుస్తూ ఉంటే వీళ్ళు వెళ్ళే దారంతా నిండా రాళ్ళు, రప్పలు, గతుకులు అని ఉన్నాయి. అక్కడ గుమ్మడికాయ నెత్తిన పెట్టుకున్న శిష్యుని కాలు జారిపోయింది. అతడు కంగు తిని, అంటే దెబ్బలు తిని ఆ గుమ్మడికాయను వదిలేశాడు. గుమ్మడికాయ కింద పడి గభీమని సౌండ్ వచ్చింది. ఆ సౌండ్ కి పక్కన పొలంలో ఉన్న ఒక కుందేలు పరిగెడుతూ వాళ్ళ వద్ద నుంచి పరిగె పరుగులు తీసింది. వాళ్ళు ఆ కుందేలు పిల్లని చూసి అయ్యో గుర్రం గుడ్డు పగిలి గుర్రం పిల్ల బయటకు వచ్చిందని సంబరపడ్డారు. వాళ్ళు వెంటనే కుందేలు వెంట పరుగులు తీశారు. కానీ వాళ్ళకు దొరకలేదు. సరే అని ఇల్లు చేరారు. గురువు గారికి గుర్రం గుడ్డు కథ వివరించి రేపు మళ్ళీ వెతుకుదాం, మాకు మాకు అది తప్పకుండా దొరుకుతుంది లేండి గురువు గారు అని అంటూ హామీ ఇచ్చారు. గురువు గారికి అసలు విషయం తెలిసిపోయింది. శిష్యులను చివాట్లు పెట్టాడు. ఒరే మూర్ఖుల్లారా, గుర్రం గుడ్డు పెట్టదురా నాయనా, రేపు గుర్రం కొనడానికి నేనే స్వయంగా బయలుదేరుతాలే అన్నాడు శిష్యులతోటి. శిష్యులు సరే గురువు గారు అని అన్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆన్సర్ని బాగుంది అంటే బాగుందని, బాగాలేదు అంటే బాగాలేదు అని కమెంట్ చేయండి. Please subscribe my channel my classroom J W. Thank you.